సభలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పక్కన పిలిచి ఎన్ని సీట్లు ఎన్ని ఎంపీ సీట్లు గెలుచుకున్నాం వాళ్ళని అడిగారు కనీసం ఇరవై రెండు సీట్లు మనం కనీసం తీసుకుంటాం సార్ ఆశ్చర్యంతో నా వైపు బాగుంది కానీ నాకు ఎక్కడ బాధ కలిగింది ఇచ్చిన మాట నేను నిలబెట్టలేకపోయా ఒక సీట్లు మాత్రమే మనం గెలుచున్నాం ఈ రోజు మూడు పార్టీలు కలిసికట్టుగా రాష్ట్రంలో దేశ రాజకీయాలు కలిసికట్టుగా ముందెలు ఈ రోజు రాష్ట్రంలో దేశంలో సమర్థమైన పరిపాలన నేను రెండోసార్లు చెప్పా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎన్టీఏకి వచ్చిందంటే అన్కండిషనల్ గా వచ్చాం ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఎన్డీఏకి అన్కండిషనల్ గానే కొనసాగుతుంది మాకు ఈ పదవి కావాలి ఆ మంత్రి పదవి కావాలి అని ఏనాడు మనం అడగలేదు మనందరి అంటే మూడు పార్టీలు కలిసికట్టుగా అడిగేది ఒకటే అది ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనం పెద్దలు మంత్రిగా ఉన్నారు కూడా ఎప్పుడు తీసేయండి బాబు గారు కూడా ఎప్పుడు కింద మనకున్న సమస్యలు పరిష్కరించమని పెద్దల్ని కోరినప్పుడు కూడా చాలా అనుకూలంగా స్పందిస్తమే కాదు ఏం అడిగినా కూడా అన్ని కూడా ఒక ఇంత ప్రాథమికంగా పరిష్కరిస్తుంది గేమ్ మీ అందరు తెలుసు గత ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలించ ఇక్కడున్న చాలా మంది పైన కేసులు ఉన్నాయి పద్దెనిమిది కేసులు కనుక ఎక్కువ చేత చాలా తక్కువ మంది ఉన్నారు పద్దెనిమిది కేసులు ఇప్పుడు కూడా బాగా గుర్తుంది మన చాలా తక్కువ ఉన్నాయి స్వామి పద్దెనిమిది కేసులు నాకు ఇప్పుడు కూడా గుర్తు భీఎంఆర్ఎ నియోజకవర్గంలో పాదయాత్ర చేసి శాంతియుతంగా పాదయాత్ర చేసి నాకున్న రీతిలో ఎమ్మెల్యే గారిని కడిగేసి నేను వెళ్తున్నా ఎక్కడైతే పవన్ పైన దాడి చేశారో అక్కడనే నా పైన దాడి చేసి నిలబడ్డారు వైపడ్ల ఓకే మన కూడా తిప్పాడు స్పీకర్ నాకు సంక్షేమ వాళ్ళు కొడితే ఊరుకుంటావా మనం చెప్పండి వాళ్ళు రాయత్తే మనం ఊరుకోవాలా కుదరదు నా దగ్గర తిరు కుదరదు రాత్రి వెళ్ళి నేను గుర్తు నైట్ పార్టీకి వెళ్ళాం కొత్తగా ఎస్ఐ గారు వచ్చారు ఎస్ఐ గారు వచ్చారు మీరు చాలా తప్పులు చేస్తున్నారంటే చెప్పి అదిగోయ్య రాజ్యాల రాజ్యాంగం నాకు ఏం చెప్పింది మాట్లాడే స్వేచ్ఛ నాకు ఇచ్చింది ఆ స్వేచ్ఛ వినియోగిస్తున్నాను నేనేం తప్పు చేశానో చెప్పండి నేను ముఖ్యమంత్రి గారికి కించపరిచే విధంగా మాట్లాడానా లేదంటే గౌరవ ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడాలి వాస్తవాలు చెప్పాను కాదని వాళ్ళు చెప్పమని అంతేగాని మా వాళ్ళపై దాడి చేస్తే వెళ్ళాలి రాత్రి రాత్రి కార్యకర్తలు తీసుకెళ్లి జైలుకి పంపించారు రాజమండ్రి జైలు కరెక్ట్ గా రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారిపై దొంగ కేసు పెట్టి యాభై మూడు యాభై రెండు రోజులు రాజమండ్రి జైలు పంపించారు ఇంకా మీరు చూశారు ప్రజలు ఎట్లా స్పందించారు పవనన్న అన్న నాడు వచ్చి లేదు కలిసి కట్గా పోరాడదాం ఈ సైక్లో ఇంటికి తరిమి తరిని కూడా చెప్పారు ప్రజలే అది చేసి చూపిస్తారు కార్యకర్తలు కార్యకర్తలందరినీ విజ్ఞప్తి చేస్తున్నారు ఎన్నికలు కేవలం సంక్షేమ అభివృద్ధి గురించే కాదు అహంకారం వ్యతిరేకంగా తీర్పు వచ్చింది ఒక ముఖ్యమంత్రి గారు కానివ్వండి మంత్రులు మంత్రివర్యులు కానివ్వండి శాసనసభ్యులు కానివ్వండి అందరూ ఒల్లేరు పెట్టుకుని పనిచేయాలని ప్రజలు ఇచ్చిన తీర్పు నూట యాభై ఒక స్థానాలు గెలిచిన ఒక పార్టీకి పదకొండు స్థానాలకే పరిమితం చేశారంటే ప్రజలు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో దయచేసి ఇక్కడున్న మూడు పార్టీ కార్యకర్తలను ఆలోచించుకొని కోరుతుంట మనం ఎంత పైకి ఎదిగితే అంత భూమి పైన ఉందా ప్రజల దగ్గరికి వెళ్ళాలా వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలా పరిష్కరించాలి వాస్తవంగా ఆర్థిక పరిస్థితి ఇంత దారుణంగా ఉందని మేము కూడా అనుకోరా కారులో కూడా నిమ్మల రామారాయుడు గారు మేము ఆడుకుంటా ఫైనాన్స్ గురించి ఇంత గంభీరంగా ఉంటుందని ఊహించామా అని అనుకున్నాం ఈ రోజు ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలు డెసిట్ లో నడుస్తున్నాం అయినా కూడా భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వనే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇండియా ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందండి నాలుగు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా మనం కలిసి కట్టు ఇస్తున్నాం మూసేసిన అన్న క్యాంటీన్ తెలిసి ప్రారంభించింది మన ప్రభుత్వం ఉచితంగా మనం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని హామీ ఇచ్చాం అది కూడా అమలు చేసింది మన ప్రభుత్వం ఇది మనం బలంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది చేసిన పనులు మనందరం కలిసి కట్టుకు వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది ఇంతేకాదు సైకోకి వేరే పనులు ఉండదు మన మధ్య చుచ్చి పెట్టేదానికి ఇదే పని దయచేసి మనందరూ అప్రమత్తంగా ఉండాలి పూర్తి స్థాయి దగ్గర నుంచి జాతీయ స్థాయి వరకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి ఇది కేవలం ఒక ఇండియా కోసం వేరే వేరే ప్రయోజనాల కోసం కాదు రాష్ట్రం కోసం దేశ సమగ్రత కోసం మనం పనిచేయాలి బాబు గారు కూడా ఎక్కడికెళ్ళినా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి మాట్లాడతారు సమర్థంతో నాయకత్వం రావాలి దేశాన్ని దేశాన్ని మనం ముందర తీసుకెళ్ళాలి ఇరవై నలభై ఏడుకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది డెవలప్ దేశంగా మనం నిలబడాలనేది అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కళ ఇది సాధించాలంటే కలిసికట్టుగా పనిచేయాలా ఏమైనా ఇబ్బందులు ఉంటే వచ్చి నాకు చెప్పండి నేనైనా మిమ్మల్ని కన్విన్స్ చేస్తా మీరన్నా నన్ను కన్విన్స్ చేయాలి అంతేగాని మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు వినాకులు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అందరం కలిసికట్టుగా పనిచేయాలి గట్టిగా ముందెలకు వెళ్ళాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చిన వర్మ గారికి నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చిన వర్మ గారికి నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను అందరికి నమస్కారం జై హింద్ ఏపీలో కూటమి ప్రభుత్వ అధికారంలోనికి వచ్చి ఆరు నెలలు పూర్తయిన ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి తాజాగా ఏపీ క్యాబినెట్ పేటీలు ఈ ఏడాది అమలు చేయవలసిన పథకాలపై కీలక చర్చలు జరిగింది ఇందులో తల్లికి వందనం రైతు భరోసా ముందుగా అమలు చేయాలని ఆ తర్వాతనే మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయాలని నిర్ణయించారు దీంతో ఈ ఏడాది కూడా సూపర్ సిక్స్ హామీలు అమలు కావడం లేదని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు ఈ నేపథ్యంలో ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇవాళ దీనిపై క్లారిటీ ఇచ్చారు ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి పర్యాటకు వెళ్ళిన ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూపర్ సిక్స్ హామీలు అమల్లో ఆలస్యంపై స్పందించారు గత వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పుల వల్లే ఆరు గ్యారెంటీలు ఆలస్యం అవుతున్నాయని లోకేష్ తేల్చి చెప్పేశారు గత ప్రభుత్వం బకాయిలను తాము చెల్లిస్తున్నామన్నారు ప్రతీ నెల నాలుగు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఈ ప్రభుత్వం నడుస్తుందన్నారు ఆరు గ్యారెంటీలో రెండు అమలు చేశామని మరో రెండు గ్యారంటీలకు డేట్స్ ఇస్తున్నామన్నారు ఆరు గ్యారెంటీలను అమలు చేసిన ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని లోకేష్ తెలిపారు